హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు డెలీషియస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. చికెన్తో చాలా రకాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. అయితే ఈరోజు రెసిపీ Irani chicken. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగిన అర కేజీ చికెన్ వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి చికెన్ని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేయించుకోవాలి. ఇందులో అస్సలు వాటర్ యూజ్ చేయం కాబట్టి ఇక్కడే చికెన్ని మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోయి ఆయిల్ పైకి తేలేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. chicken fry అయ్యేలోగా మసాలా రెడీ చేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. ఫ్రెష్గా మసాలా రెడీ చేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే పెద్ద అల్లం ముక్క తీసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, చికెన్లో ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. అలాగే బ్రౌన్ కలర్లో కూడా వచ్చేసాయి. ఇప్పుడు అందులో తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు, రెండు టమాటా ముక్కలు, మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, వాటన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, జ్యూస్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇలా జ్యూస్ బయటకు వచ్చాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడులను వేసి అలాగే టూ టేబుల్ స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ అవైలబుల్గా లేకపోతే మిక్సీలో పది మిరపకాయలను వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలు, చిల్లీ ఫ్లేక్స్ రెడీ అయిపోతాయి. ఈ రెసిపీకి కంపల్సరీగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటేనే మనకి ఆ టేస్ట్ తెలుస్తుంది. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే ఉప్పు కారం సరిపోయావో లేదో చెక్ చేసుకొని తగినంత ఉప్పు కారం వేసి మూత పెట్టుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ Irani chicken చపాతీ, పరోటా, రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఈ ఇరానీ చికెన్ని సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు. మన డెలిషియస్ Irani chicken రెడీ అయిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే మన ఇంట్లో ఉన్న మీగడ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం please like, subscribe on my channel. Thank you for watching.